వేదిక పైన ఆశీనులైన గౌరవనీయులైన ఇది తమ్ముడికి జరపంటే ఈ అండి మండగం జరుపు వేదిక పైన ఆశీనులైన గౌరవనీయులైనా ముందు రావాలా రైట్ గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మన మాజీ శాసనసభ్యులు దేవరకొండ అన్న రవీంద్ర కుమార్ గారు గౌరవనీయులు నల్లగొండ జిల్లాని కేసీఆర్ గారి నాయకత్వంలో తన మార్గదర్శకత్వంలో గత దశాబ్ద కాలంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి డిసెంబర్ ఇరవై మూడు దాకా జిల్లా మంత్రిగా అద్భుతంగా నడిపించిన పెద్దలు సూర్యాపేట శాసనసభ్యులు అన్న శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారికి గౌరవనీయులు స్థానిక మాజీ శాసనసభ్యులు ఇవాళ నల్గొండ పట్టణంలో మీ అందరికీ కూడా ఏర్పాట్లు చేసి చక్కటి ఆతిథ్యం ఇచ్చిన గౌరవనీయులు సోదరులు శ్రీ కంచర్ల భూపాల రెడ్డి గారికి అట్లాగే గౌరవ శాసన మండలి సభ్యులు సోదరులు శ్రీ ఎంసీ కోటిరెడ్డి గారికి నకిరేకల్ మాజీ శాసనసభ్యులు సోదరులు శ్రీ చిరుమర్తి లింగయ్య గారికి మునుగోడు మాజీ శాసనసభ్యులు సోదరులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ గారికి పార్లమెంటు నుంచి మన అభ్యర్థిగా పోటీ చేసిన గౌరవనీయులు శ్రీ కంచర్ల కృష్ణారెడ్డి గారు రాజ్యసభ మాజీ సభ్యులు గౌరవనీయులు శ్రీ బడుగుల లింగ యాదవ్ గారు శాసన మండలి మాజీ సభ్యులు గౌరవనీయులు శ్రీ కర్నే ప్రభాకర్ గారు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ విజయసింహారెడ్డి గారు గౌరవనీయులు శ్రీ చకిల మనీల్ గారు గౌరవనీయులు శ్రీమతి పాల్వాయి శ్రవంతి గారు గౌరవ చెరుకు సుధాకర్ గారు అట్లాగే గౌరవనీయులైన సోదరులు శ్రీ నిరంజన్ వలీ గారు చాడా కిషన్ రెడ్డి గారు ఒంటెత్తు నరసింహారెడ్డి గారు మాజీ కార్పొరేషన్ చైర్మన్లు శ్రీ రామ్ చంద్రు నాయక్ గారు పల్లె రవికుమార్ గౌడ్ గారు బాలరాజ్ గారు గౌరవనీయులు మిర్యాలగూడ శాసనసభ్యులు మాజీ భాస్కరరావు గారి తనయుడు శ్రీ నల్లబోతు సిద్ధార్థ్ గారు గౌరవనీయులు శ్రీ కట్కం సత్తయ్య గౌడ్ గారు శ్రీమతి శరణ్యారెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు బిలియా నాయక్ గారు రాకేష్ రెడ్డి గారు భువనగిరి దేవేందర్ గారు నంద్యాల దయాకర్ రెడ్డి గారు అదేవిధంగా వేదిక పైన ఆశీనులైన మిగతా పెద్దలందరికీ పేరు పేరున చెప్పిన విజయసింహారెడ్డి గారి పేరు చెప్పిన అట్లాగే ఎవరో పేర్లు చెప్పలేదో మా విజయేందర్ రెడ్డి అన్న మా రంగారెడ్డి అన్నా విష్ణు అన్న ఇంకా అందరికీ యువలో పేర్లు చెప్పలేదో యాదయ్య గౌడ్ గారు ఇంకా పేరు పేరున అందరికీ ఎవరో పేర్లు చెప్పలేదో దయచేసి మనుషులనే తిట్టుకోండి బయట తిట్టకండి మా పంకజ్ అన్న చెక్కిల మనీలన్న సైద్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి పేరు పేరున అందరికీ ముందున్న పత్రికా మిత్రులకు ఇవాళ గెలిచి వచ్చిన గౌరవ సర్పంచులకు గెలిచి వచ్చిన ఉప సర్పంచులకు వార్డు సభ్యులకు వాళ్ళను గెలిపించిన మా అన్నాదమ్ములకు అట్లాగే ఆడబిడ్డలకు పేరు పేరున అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం శిరస్సు వంచి నమస్కారం ఎందుకు చేస్తున్నా అంటే ఈ గెలుపు ఖచ్చితంగా మీది మాత్రమే మీరు మాత్రమే కొట్లాడి గెలిచినారు కేసీఆర్ గారి స్ఫూర్తితో ఎవరు సహకరించినా సహకరించకపోయినా మా నాయకుడు కేసీఆర్ గారు అందించిన పోరాట స్ఫూర్తితో మేము కొట్లాడతామని చెప్పి అధికార పార్టీ ఆగడాలను అధికార పార్టీ అరాచకాలను అన్నిటిని ఎదుర్కొని వాళ్ళ గూండాగిరిని పోలీసు పవర్ను అన్నిటిని ఎదుర్కొని మీరు అద్భుతంగా వీరోచితంగా పోరాటం చేసినందుకు గట్టిగా చప్పట్లతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మొత్తం నల్లగొండ జిల్లా మొత్తం ఏమేటట్టు వారికి అభినందనలు చెప్పాలని కోరుతా ఉన్నా గెలిచిన వారికి స్వల్ప తేడాతో ఓడిన వారికి గెలిచి ఓడిన వారికి పేరు పేరున అందరికీ అభినందనలు గెలిచి ఓడిన వారు అని ఎందుకంటున్నా అంటే దగ్గర దగ్గర ఇప్పుడే మా రెడ్డి అన్న చెప్పినట్టు ఒక వెయ్యి పదిహేను వందల గ్రామాల్లో నిజానికి మనం గెలిచినాం కానీ లంగతనంతో చిల్లర మలర మరి అధికారులను అడ్డం పెట్టుకొని కావాలని తిమ్మిని బమ్మిని చేసి గెలిచిన వాళ్ళని కూడా ఓడిపోయినట్టుగా రీకౌంటింగ్ లో ఓడగొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే మరి ముఖ్యమంత్రి కాలికి బల్పం కట్టుకొని రెండేళ్ల విజయోత్సవాల పేరిట జిల్లా జిల్లా తిరిగిండు స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు బెదిరిచ్చిండ్రు మీకు ఇందిరామైన్లు రావు ఫలాన పథకం రాదు ఫలాన పథకం రాదు అని బెదిరిచ్చిండ్రు కాలికి బల్బం కట్టుకుని ఎమ్మెల్యేలు అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఊరూరు తిరిగిండు ఇంకా చాలా రకాలుగా అధికార యంత్రాంగం నడ్డం పెట్టుకొని బెదిరించినారు ఇన్ని చేసినా రాష్ట్ర వ్యాప్తంగా నిజాయితీగా కనుక ఎన్నికలు జరిగింటే అరవై శాతం టచ్ అయ్యేది అయినప్పటికీ దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై శాతం స్థానాల్లో ఇవాళ బీఆర్ఎస్ గెలిచింది అంటే దానికి కారణం మీరు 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 అనే మాట మళ్ళొకసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నిజంగా మీ పోరాట స్ఫూర్తి ఇలా పార్టీ నాయకత్వం మొత్తానికి కొత్త ఉత్సాహం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి ముత్యమటలు పట్టించింది అందుకే జిల్లా పరిషత్ ఎన్నికలు పెట్టాలంటే మండల పరిషత్ ఎన్నికలు పెట్టాలంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రికి కాంగ్రెస్ పార్టీకి భయమయ్యి ఇలా తప్పించుకొని పారిపోతా ఉన్నారు చూస్తా ఉన్నారు మీరు ఇవాళ పొద్దున్న పేపర్ల వాడుతా ఉన్నది సహకార సంఘాలకు ఎన్నికలు పెట్టాల రైతులకు నిజంగానే ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా మంచి చేసింటే సహకార సంఘాలకు ఎన్నికలు పెట్టి ఉండాలి ఈరోజు రైతు దినోత్సవం కూడా జాతీయ రైతు దినోత్సవం ఈ రోజు ఈ జాతీయ రైతు దినోత్సవం రోజు ఒక రైతు బిడ్డగా నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా నీకు నీ ప్రభుత్వానికి ఏమైనా నిజాయితీ ఉంటే నీకు నీ ప్రభుత్వానికి నిజంగానే వ్యవసాయదారులకు ఏమైనా మంచి చేసినామనే నమ్మకం ఉంటే దమ్ముంటే సాకార ఎన్నికలు పెట్టమని చెప్పి గట్టిగా నల్లగొండ వేదికగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా తప్పించుకోవచ్చు కొన్ని రోజులు అధికారం ఉంది కదా నామినేషన్ల ద్వారా పదవులు నింపుకునేం కదా అనే ఒక తొంపుతో తప్పించుకోవచ్చు కానీ వాళ్ళ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయదారులందరూ వ్యవసాయ కూలీలు కానీ వ్యవసాయదారులు కానీ అందరూ తీవ్రమైన కోపంతో ఉన్నారు ఆ కోపం కొద్దిగా సర్పంచ్ ఎన్నికల్లో కనబడ్డది సహకార ఎన్నికలు కింద పెడితే రైతులు కర్రు కాల్చి వాత పెడతారనే భయంతో ఇలా నామినేటెడ్ పద్ధతుల్లో ఆ పదవులు నింపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు రెండేళ్ళు అయిపోయింది ఏం చేసిండ్రు రెండేళ్లు ఈ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం టైం పాస్ కాలక్షేపం కార్యక్రమాలు తప్ప ఏమీ లేదు రోజుకొక్క లీక్ ఇస్తారు ఇవో ఈ కేసు ఆ కేసు ఆ కేసు ఈ కేసు రెండేళ్లుగా కేసుల చుట్టూనే నడుపుతున్నాడు ప్రభుత్వాన్ని తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక్క కార్యక్రమం కూడా లేదు పోనీ ఆ కేసులను ధైర్యంగా పెడతాడా మగాడులాగా అంటే అది కూడా శాత కాదు రోజు ఒక లీక్ ఇగో ఈ కేసు ఇస్తారంట ట్యాపింగ్ అంట నోటీస్ అంట రారాదు కెమెరా ముంగటికి ముఖ్యమంత్రి దమ్ముంటే మగాడి వైతే రా వచ్చి చెప్పు ఈ కేసులో కేసు పెడుతున్నా అని చెప్పు రోజు చూడండి సిఖండి రాజకీయాలు తప్ప మగ మగాడులాగా లాగా మగతనంత రాజకీయాలు చేసే దమ్ము మాత్రం లేదు రా ముందుకు రా కెమెరాల ముంగట్టుగా చిట్ చాట్ల వెనకాల డాకురుడు ఎందుకు ముఖం ముంగుకొని రా ఈ కేసులో నేను కేసు పెడుతున్నా నేనే పోలీసులకు చెప్పిన నోటీస్ ఇస్తున్నా నేనే అవసరమైతే జైల్లో పెడతాను హోం మంత్రి కూడా నువ్వే కదా వచ్చి చెప్పు ముంగట్టుకొచ్చి అది చేత కాదు వెనకాల కూర్చొని చిట్ చాట్ల పేరిట కాలక్షేపం కబుర్ల పేరిట ఇలా టైం పాస్ చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి ఎందుకో కూడా మీకు తెలుసు ఈ కాలక్షేపాలు ఎందుకు ఈ డైవర్షన్ గేమ్లు అనేది ఎందుకంటే ఇవాళ ప్రజలు అడుగుతున్నారు ఆరు గ్యారంటీలు లాంటివి నూరు లాంటివి అంటివి ఏమాయనాయనా అని అడుగుతున్నారు సర్పంచ్ ఎన్నికల్లోనే నలభై శాతం మందికి ఇవాళ బుద్ధి చెప్పినారు బ్రహ్మాండంగా కాంగ్రెస్ నాయకులను ఎక్కడికక్కడ నిలదీశారు అందుకే రోజొక్క టైం పాస్ కార్యక్రమం పెట్టకపోతే ప్రజలు నిలదీస్తారు అడుగుతారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద కేసీఆర్ గారు మొన్న అరటి పండు పెట్టినట్టు రాష్ట్రం మొత్తంలోని వ్యవసాయదారులకు అర్థమయ్యేటట్టు చెప్పిండు ఎట్లా బీఆర్ఎస్ ప్రభుత్వం తొంభై శాతం పనులు పూర్తి చేసింది పాలమూరు జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాలకు రంగారెడ్డి జిల్లాలోని ఆరు గ్రామీణ నియోజకవర్గాలకు అట్లాగే మన పశ్చిమ దక్షిణ పశ్చిమ నల్లగొండలో సౌత్ వెస్ట్ నల్గొండలో మునుగోడు దేవరకొండ కొంత నల్గొండ నియోజకవర్గం కొంత నాగార్జున సాగర్ నియోజకవర్గానికి లాభమయ్యే విధంగా దిండి ప్రాజెక్టును కూడా అక్కడ తీసుకున్న నీళ్లతోనే ఎట్లా మేము ప్రయత్నం చేసినాం ఎట్లా తొంభై శాతం పనులు పూర్తయినాయి ఎట్లా పది శాతం ఈ రెండేళ్లుగా అసలు పని చేయకుండా పండబెట్టిండ్రు ఇవన్నీ కేసీఆర్ గారు మీకు అర్థమయ్యేటట్టు చెప్పిండ్రు చెప్పడం మాత్రమే కాదు కేసీఆర్ గారు ఏమన్నారు ఆ డిపిఆర్ అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు ఏదైతే దేని ఆధారంగానైతే మనం అన్ని అనుమతులు తెచ్చినామో దాన్ని కూడా తిప్పి పంపితే ఆరు ఏడు నెలలుగా కనీసం మాట్లాడే తెలివి లేదు ఆఖరికి ఆ ప్రాజెక్టుని ని కుదించే ప్రయత్నం చేస్తున్నావు తెలంగాణకు ముఖ్యంగా కృష్ణా నీళ్లలో అన్యాయం దలపెట్టే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి కేసీఆర్ గారు గర్జిస్తే దానికి సమాధానం చెప్పే సత్తా లేదు సత్తా లేదు కాబట్టి ఏం చేయాలి కేసీఆర్ మీద కేసు పెడుతున్నా అని లీక్ ఇవ్వాలి దాంతో తెల్లారి పేపర్లను కాళ్ళు పట్టుకొని తెల్లారి తాటికాయంత అక్షరాలతోని కేసీఆర్ కు నోటీసులు అని చెప్పి తెల్లారి పేపర్లు రాయించాలి ప్రజల దృష్టి మలసాలి ఇది ఆయన ఉద్దేశం ఆరు గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడద్దు రైతు బంధు గురించి ఎవరు మాట్లాడద్దు రైతు కూలీలకు నెలకు ఇస్తానన్న వెయ్యి రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని బిల్డప్ ఏదైతే ఇచ్చిండో లక్షలాది మంది రైతు కూలీలు ఏదైతే ఎదురు చూస్తున్నారో దాని గురించి దాని గురించి మాట్లాడద్దు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఇస్తానన్న రైతు బంధు రైతు బంధు ఎందుకు బంద్ అయింది అని చెప్పి కౌలు రైతులు అడగొద్దు తులం బంగారం ఏమైంది నాయనా అని ఆడబిడ్డలు అడగొద్దు అట్లాగే బతుకమ్మ చీర ఏమైంది అని మహిళలు అడగొద్దు నెలకి ఇస్తానన్న రెండున్నర వేలు ఏమైంది అని గుర్తు చేయొద్దు నాలుగు వేల అంటివి ఏడవాయరా నాయనా అని పెద్ద మనుషులు అడగొద్దు ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాలు ఏవి అని పిల్లలు అడగొద్దు మాకు స్కూటీలు ఇస్తానంటివి ఏవి అని ఆడపిల్లలు అడగొద్దు అట్లాగే నిరుద్యోగ భృతి అంటేవి నాలుగు వేలు అదెక్కడా అని పిల్లలు అడగొద్దు ఇస్తానన్న పన్నెండు లక్షల అంబేద్కర్ అభయ దళిత బంధు తీసేసి పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు కదా కేసీఆర్ గారు పది లక్షలు ఇస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తాన్నాడు ఏమైంది అని దళితులు అడగొద్దు గిరిజనులు అడగొద్దు అట్లాగే బీసీలకు నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో విద్యలో ఉపాధిలో సర్పంచ్ ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో ఇస్తానన్న రిజర్వేషన్ ఏమైందని బీసీలు అడగొద్దు పెడతానన్న ఇరవై వేల కోట్ల బడ్జెట్ సంవత్సరానికి మొత్తం ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ ఏమైంది అని బీసీలు అడగొద్దు ఇస్తానన్న గొర్రెలేమాయ్ అని యాదవులు అడగొద్దు తెస్తానన్నా చేపలు అని ముదిరాజులు గంగపుత్రులు అడగొద్దు బీసీ డీలకెళ్లి ఏలకు మారుస్తానో కదా ఏమాయ్ అని ముదిరాజులు అడగొద్దు ఇట్లా నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతున్నాయో వీటన్నిటి నుంచి దృష్టి మళ్లించాలంటే ఏం చేయాలి కేసీఆర్ కు నోటీసులు ఇవ్వాలి అందుకే ఇలా నోటీసులు ఇచ్చి ప్రజలను మళ్ళొక్కసారి పత్రికలను మేనేజ్ చేసి టీవీలను మేనేజ్ చేసి గందరగోళం చేసే ప్రయత్నం చేస్తున్నాడు ముఖ్యమంత్రి దయచేసి నేను మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మహాభారతంలో చెప్తారు అర్జునుడు విలువిద్య నేర్చుకునేటప్పుడు ఒకటే మాట చెప్తున్నట వాళ్ళు గురువు గారు ద్రోణాచార్యుడు ఏమని నీ మొత్తం దృష్టి చిలుక కన్ను మీదనే ఉండాలి కొడితే చిలక కన్నునే కొట్టాలి తప్ప ఇంకేది కనబడద్దు చెట్టు కనబడద్దు చెట్టు మీద ఉన్న దానికి ఉన్న మరి కొమ్మలు కనపడద్దు కొమ్మ చుట్టూ ఉన్న ఆకులు కనబడద్దు ఏది కనబడద్దు ఆ చెట్టు మీద కూర్చున్న చిలుక చిలుక కన్నుకే కొట్టాలి అని చెప్పి దీక్షతోని దృష్టి పెట్టి కొట్టుమనేదైతే చెప్తాడో మన కేసీఆర్ గారు కూడా మీకు అదే చెప్పమని చెప్పిండు నల్లగొండలో ఒకటే ఒకటి మన దృష్టి మన మీద ఎన్నెన్న కేసులు పెట్టుకొని కేసులు పెట్టని అవసరమైతే జైలుకు పంపని ఏమన్నా కానీ కానీ కాంగ్రెస్ ను మాత్రం ప్రజాక్షేత్రంలో నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసేదాకా నల్లగొండ మహబూబ్ నగర్ జిల్లా రైతాంగానికి కృష్ణా జలాల్లో న్యాయం జరిగేదాకా వదిలిపెట్టే సమస్యే లేదు పోరాటం ఎంత దాకైనా అయినా పోదామనే మాట కూడా నేను మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా భయపడకండి ఎవ్వరితో ఏం కాదు కాంగ్రెస్ వాళ్ళకంత ధైర్యం కూడా లేదు కేసీఆర్ గారు గర్జిస్తే ఈ జిల్లా మంత్రులు నీళ్ల మంత్రి కూడా ఈ జిల్లాలోనే ఉన్నాడు పాపం ఆయనకు నీళ్ల గురించి కూడా తెలియదు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నేను చూస్తా ఉంటాను ఆయనకి ఏం తెలియదు ఏమన్నా అంటే నేను ప్రిపేర్ అయ్యి రాలే రేపు వస్తా అంటాడు మళ్ళా ఒక ఆయననేమో ప్రిపేర్ అయ్యి రాడు ఇంకొక ఆయననేమో నీళ్లు వాటర్ నేను ఎక్కువ చెప్పా ఆయన గురించి ఒక గిసం టోళ్ళు ఈ జిల్లా మంత్రులు ఏం తెలుసు వీళ్ళ నీళ్ల గురించి తెలుసా ప్రజల అవస్థల గురించి తెలుసా అడ్డమైన అబద్ధాలు చెప్పి అర్రాసు పాట వాడి ఇవాళ అడ్డదారిలో అధికారంలోకి వచ్చి కూర్చున్నారు మీదికెళ్ళి ఇవాళ హుంకరిస్తా ఉన్నారు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు బెదిరింపులు అంటే మామూలు మామూలు బెదిరింపులు కాదు ఇక్కడే ఎల్లారెడ్డి గూడెంలో యాదగిరిని ఎల్లమ్మ గూడెంలో యాదగిరిని ఏ రకంగా అవమానించినో ఒక యాదవ సోదరుణ్ణి మీ కళ్ళ ముంగట్నే ఉన్నది లింగంపల్లిలో సూర్యాపేట జిల్లాలోని నూతన కల్లి మండలం లింగంపల్లిలో మల్లయ్య యాదవ్ గారిని కిరాతకంగా హత్య చేసినారు అట్లాగే చిన్న కాపర్తిలో ఇప్పుడే లింగయ్య గారు చెప్పినట్టు గెలిచిన వాళ్లను పోస్టల్ బ్యాలెట్లను లెక్క పెట్టకుండా ఓడించినట్టు ప్రకటించినారు అట్లా చాలా గ్రామాల్లో ఇక్కడ నారాయణపురంలో కానీ ఇంకా చాలా గ్రామాలలో ఇవాళ ఈ అరాచకంతో రీకౌంటింగ్ చేసి మొదలు గెలిచిన వాళ్లను తర్వాత ఓడిపోయిన వాళ్ళుగా ప్రకటించి ఆ రకంగా కూడా అన్యాయం చేసినారు ఇలా బెదిరింపులు పనిచేయకపోవడంతో కొత్త కథ తెచ్చుకున్నారు ఏమని మీకు ఇందిరం మీన్లు మీకు ఫలానా దియం మీరు సర్పంచ్లందరూ మాతో వస్తేనే రేపటి రోజున మీకేమైనా ఉంటుందని చెప్తున్నారు నేను మీ అందరికీ ఒకటే గెలిచిన మా గౌరవ సర్పంచ్లకు ఉప సర్పంచ్లకు ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక్కసారి మీరు పరిస్థితి గమనించండి గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలకే ఇవాళ దిక్కు లేదు అక్కడ మీరు చూడండి నేను చెప్పేది అబద్ధం కాదు ఒక ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి జిల్లాలో రేవంత్ రెడ్డి గారు నిధులు ఇస్తలేడు అభివృద్ధికి అని చెప్పి ప్రపంచ బ్యాంకు ఉత్తరం రాసింది ఆయన అయ్యా నాకు ఒక వంద కోట్లు ఇవ్వండి మా ముఖ్యమంత్రి గారు పైసలు ఇస్తలేడు అభివృద్ధికి పైసలు లేవంట అని ఆయన ఉత్తరం రాసుకున్నాడు అట్లాగే ఇంకొక ఎమ్మెల్యే గారు మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆయన కుల్లో చెప్తున్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు పైసలు లేవు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు మాకు పెళ్లిళ్లకు పేరెంటాలకు పోవడం తప్ప మాకు ఏ పని లేకుండా పోదు అని చెప్పి ఆ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చెప్తా ఉన్నాడు ఇది మీకు ఎందుకు చెప్తున్నా అంటే గెలిచిన ఎమ్మెల్యేల పరిస్థితి ఇట్లా ఉన్నది వాళ్ళు అనుకుంటున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మేము అనుకుంటే సర్పంచ్లను ఇబ్బంది పెట్టగలుగుతామని వాళ్ళు అనుకుంటున్నారు కానీ మీకు రక్షణగా నిలబడేది మీకు రక్షణకు వచ్చేది మీ హక్కులను కాపాడేది ఒకరే ఒక్కరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే మీకు ఇలా హక్కుగా అండగా నిలబడుతుందని చెప్పి మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ పైసలు ఏవైతే వాళ్ళు చెప్తున్నారో నేను ఇయ్యా ఇయ్య ఇది చేస్తా అది చేస్తా అని ఎవడి అబ్బ కాదు ఎవడి అత్త కాదు ప్రజల పైసలు పన్నుల రూపంలో ప్రజలు కట్టిన పైసలను మళ్ళీ తిరిగి వారి కోసమే ఖర్చు పెట్టడం ప్రజాప్రతినిధులుగా మన బాధ్యత ప్రజాప్రతినిధులుగా ఇవాళ దేశంలో ఐదు అంచెల్లో ప్రభుత్వాలు ఉన్నాయి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది ప్రధానమంత్రి గారు మంత్రి మండలి ఎంపీలు ఢిల్లీలో ఉంటారు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటది ముఖ్యమంత్రి గారు మంత్రి మండలి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాష్ట్రంలో ఉంటారు కొద్దిగా కిందికి వస్తే జిల్లా పరిషత్ ఇప్పుడు జిల్లా పరిషత్ లేదు కానీ జిల్లా పరి ప్రభుత్వం జిల్లా పరిషత్ రూపంలో ఉంటుంది ఇంకొద్దిగా కిందికి వస్తే మండల పరిషత్తు మున్సిపాలిటీలు ఇక్కడ మండల పరిషత్తు అక్కడ మున్సిపాలిటీలు ఇంకా కొద్దిగా కిందికి వస్తే గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీల్లో మీరే బాసులు ఈ మాట ఎందుకంటున్నా అంటే రాజ్యాంగంలోనే అంబేద్కర్ గారు రాసినారు ఐదంచెల ప్రభుత్వం గురించి ఈ ఐదంటల ప్రభుత్వంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లనో గ్రామానికి సర్పంచ్ గారు అట్లా అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు వచ్చే నిధులు మీకే వస్తాయి మీ హక్కుగా ఇది ఎవరో మీకు భిక్షమేస్తేనో ఎవరో మీకు ఇట్లా చేయి విధులిస్తేనో వచ్చేది కాదు ఫైనాన్స్ కమిషన్ ద్వారా రాజ్యాంగం ప్రకారం ఇవాళ ఢిల్లీలో ఒక రూపాయి విడుదలైతే ఢిల్లీలో రూపాయి విడుదలైతే ఫైనాన్స్ కమిషన్ డబ్బులు ఎనభై ఐదు పైసలు డైరెక్ట్ గా గ్రామ పంచాయతీ అకౌంట్లకే వస్తాయి ఒక పది పైసలు మండల పరిషత్ అకౌంట్ పోతాయి ఐదు పైసలు మాత్రమే మీకు జిల్లా పరిషత్ అకౌంట్ వస్తాయి జిల్లా పరిషత్ కు మండల పరిషత్ కు కొన్ని వేరే నిధులు కూడా వస్తాయి కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా ఉండేది గ్రామాల పరిస్థితి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి బ్రహ్మాండంగా రూపాయి ఢిల్లీ నుంచి ఫైనాన్స్ కమిషన్ డబ్బులు విడుదలైతే రాష్ట్రంలో పల్లె ప్రగతి పేరిట కేసీఆర్ గారు ప్రోగ్రామ్ పెట్టి ఆ రూపాయికి ఇంకొక రూపాయి తోడేసి జీతం ఇచ్చినట్టే మొదటి వారంలోనే మీకు గ్రామ పంచాయతీ ఖాతాల్లో డబ్బులు డిపాజిట్ అయ్యేది సర్పంచ్లకు నిధులు ఇవ్వడమే కాదు విధులు కూడా గుర్తు చేయాలన్న ఉద్దేశంతో ప్రతి గ్రామంలో మంచి పనులు కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్లు మనం చేసుకున్నాం చెట్లు పెట్టుకున్నాం ఇవాళ ఏ ఊరికి పోయినా బ్రహ్మాండంగా చెట్లు మనకు స్వాగతం పలుకుతా ఉన్నాయి రెండు వందల డెబ్బై కోట్ల మొక్కలు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణకు హరితహారం అనే పేరిట రాష్ట్రం మొత్తంలో పెట్టుకున్నాం దేశంలో ఎక్కడా లేదు ప్రతి గ్రామానికి ఒక నర్సరీ ప్రతి గ్రామంలో ఒక నర్సరీ ప్రతి గ్రామంలో చెత్తను సేకరించడానికి ఒక ట్రాక్టర్ ఆ మొక్కలకు నీళ్లు పోయడానికి మనం హరితహారంలో పెట్టిన మొక్కలకు నీళ్లు పోయడానికి ఒక ట్యాంకర్ అట్లాగే ఆ చెత్తను పారేయడానికి ఒక డంపింగ్ యార్డ్ మనుషులు చనిపోతే భారతదేశంలో ఎక్కడా లేదు ప్రతి గ్రామంలో ఒక వైకుంఠ ధామం అట్లాగే పిల్లలు ఆడుకోవడానికి క్రీడా ప్రాంగణం పెద్ద మనుషులు తిరగడానికి ఒక పార్కు పల్లె ప్రకృతి వనం భారతదేశంలో ఎక్కడా ఒక గ్రామంలో ఇన్ని సవలతులు లేవు అందుకే కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ పల్లెలను మనం అద్భుతంగా మార్చుకున్నాం కాబట్టే భారతదేశంలో ఉత్తమ గ్రామ పంచాయతీలు ఎక్కడ ఉన్నాయి అని కేంద్ర ప్రభుత్వం లెక్కదీస్తే టాప్ ట్వంటీ మొదటి ఇరవై ఎక్కడ ఉన్నాయని లెక్క దీస్తే ఇరవైకి ఇరవై తెలంగాణలో ఉన్నాయి కేసీఆర్ గారి నాయకత్వంలో అని కేంద్ర ప్రభుత్వమే మనకు కితాబిచ్చింది మూడు శాతం కంటే తక్కువ జనాభా భారతదేశంలో తెలంగాణ కానీ ఉత్తమ గ్రామ పంచాయతీలకు అవార్డులు ఇస్తే జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం నాడు మూడు శాతం జనాభా ఉన్న తెలంగాణ ముప్పై శాతం అవార్డులు గెలుచుకున్నది అంటే ఒక దానికి కేసీఆర్ గారి దక్షత నాయకత్వ పటిమనే కారణం ఇవాళ సర్పంచ్ లో నేను కోరుతా ఉన్నా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేకపోవచ్చు కానీ వారు చూపిన బాట మీ కళ్ళ ముంగట్నే ఉన్నది ఊరిని ఎట్లా నడపాలి ఎట్ల పారిశుద్ధ్యం మెయింటైన్ చేయాలి ఎట్లా నీళ్ళు అందించాలే అని మీకోసం ఊరు ఊర ట్యాంకులు కట్టిండి ఒకప్పుడు నాకు బాగా గుర్తున్నది రెండు వేల తొమ్మిదిలో నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే అయింది కూడా ఎండాకాలం ఏప్రిల్ మేలో గెలిచినాం గెలిచినాక ప్రామిస్ చెప్తున్నాం మీకు నంబర్ నేను చెప్తే ఊరికి పోవాలంటే భయం అవుతుండే ఎండాకాలంలో ఊరికి పోతే ఎక్కడికక్కడ రోడ్డు కడ్డంగా ఖాళీ కుండలు ఖాళీ బిందెలు మొత్తం మహిళలందరూ అడ్డం తిరిగేది అన్నా మా ఊరిలో నీళ్లు లేవు మా ఊర్లో రెండు బోర్లు లేపి రెండు మోటార్లు పెట్టి అని గడుబడి చేసేది ఇలా మీరు అదృష్టవంతులు సర్పంచులు మీకు ఆ బాధ లేదు మిషన్ భగీరథ పేరుతో నలభై వేల కోట్లతో ఇదే నల్లగొండ జిల్లాలో ఉన్న ఫ్లోరోసిస్ ను రూపు మాపిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు ఇంటింటికి నల్లా పెట్టి కృష్ణా నీళ్ళని తీసుకొచ్చి మా ఆడబిడ్డలకు ఇలా గోస లేకుండా చేసిన నాయకుడు కేసీఆర్ గారు అందుకే అంటున్నా నేను మీకు గతంలో ఉండే సర్పంచులకు ఉండే బాధ గోస మీకు లేదు లేకపోతే ఎండాకాలం వచ్చింది అంటే సర్పంచుల బాధ అంతా ఏ బాయి కిరాయికి తీసుకోవాలి ఏ వ్యవసాయ బాయిని తీసుకొని వాటికి కిరా ఎట్లు ఇవ్వాలి ఎట్లా మోటార్లు పెట్టాలి ఎట్లా నీళ్ళు అందించాలి ఇదే బాట ఉంటుండే ఇక పట్టణాల్లో అయితే వాటర్ ట్యాంకర్లు తప్ప ఇంకో దిక్కు లేకుండే ఇలా బాధ పోయింది అట్లే కరెంటు కష్టం ఉండే ఆ కరెంటు కష్టం కూడా పోయింది ట్రాన్స్ఫార్మర్లు కాలుడు మోటార్లు వేలుడు ఇల్లు ఒళ్ళెంత పోయింది మళ్ళీ కాంగ్రెస్ అనే దరిద్రం వచ్చినాక మళ్ళా సురువైంది నాకు తెలుసు అందు ఇదంతా ఎందుకు చెప్తున్నా మీకంటే కేసీఆర్ గారు మీకు చూపెట్టిన బాట మీకు కళ్ళ ముంగట్ ఉంది ఊరెట్లా పరిశుభ్రంగా ఉండాలి చెట్లు ఎట్లా పెంచాలి ఊర్లో కార్యక్రమాలు ఎట్లా చేయాలి ఇవన్నీ కూడా మీ అందరికి అవగాహన ఉంది కానీ ఒక్క విషయం దయచేసి గుర్తుపెట్టుకోండి ఇందిరమ్మ ఇండ్లైనా ఇంకోటైనా ఇంకోటైనా పెన్షన్లు ఇచ్చేదైనా ఇంకోటైనా ఇంకోటైనా అదేవరో మీ ఎమ్మెల్యేనో ఎంపీనో ఎవరో చేసే పని కాదు ఆ కార్యక్రమం కూడా మీరే బాసులుదం ఎక్కడ పెట్టాలి లిస్టు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులది ఎక్కడ పెట్టాలి గ్రామ పంచాయతీలో ఎవరు తీర్మానం చేయాలి మీరే తీర్మానం చేస్తే లెక్క చెల్లుత తప్ప నిన్నటి దాకా ఒక లెక్క రేపటి నుంచి ఒక లెక్క అనే మాట గుర్తు నిన్నటి దాకా మీరు లేరు వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట ఇప్పుడు మీరు వచ్చినారు మీరు వచ్చిండ్రు ఒకటి రెండు రాలే మీరు ఇక మీ జిల్లాలో ఎంతమంది వచ్చారు అంటే కొద్దిగా అనుమాన పక్షులు ఎక్కువ ఉన్నారు కాంగ్రెస్ కాబట్టి చదువుతున్నారు నల్లగొండలో ఇరవై మూడు మంది సర్పంచులు నల్లగొండ నియోజకవర్గంలో ఎందుకంటే ఇక్కడ సర్పంచుల సంఖ్యనే తక్కువ మిర్యాలగూడలో నలభై నాగార్జున సాగర్లో ముప్పై తొమ్మిది దేవరకొండలో డెబ్బై నకిరేకల్లో ఇరవై ఏడు దేవరకొండలు జోష్ మీదరా మరి తాండాలని గ్రామ పంచాయతీలు చేసిందే కేసీఆర్ గారు ఇవాళ మీ తాండాలో మీ రాజ్యం వచ్చిందంటే మా నాయకులు మా రవీంద్ర నాయకన్నా కానీ మా నాయకులందరూ ఇవాళ ఏ ఆ ఊరు సర్పంచులు అవుతున్నారంటేనే దానికి కారణం ఎవరు ఆరు శాతం నుంచి పది శాతం రిజర్వేషన్ పెంచింది ఎవరు మూడు వేల నాలుగు వందల గిరిజన తాండాలు గూడాలు గ్రామ పంచాయతీలు చేసింది ఎవరు అట్లాగే నకిరేకల్లో ఇరవై ఏడు మునుగోడులో అచ్చా అవి కలిపిన విటు అవి కలిపితే నలభై రెండు కలపకపోతే ఇరవై ఏడు ఎందుకంటే కలిపితే ఆ జిల్లా సూర్య మన భువనగిరి జిల్లాలో కూడా అన్న కలిపి చెప్తున్నాడు మొత్తం నియోజకవర్గం నలభై రెండు ఈ జిల్లాలో వచ్చేటిది ఇరవై ఏడు మునుగోడులో నలభై మూడు తుంగతుర్తిలో ఈ జిల్లాలోకి వచ్చేటిది ఎనిమిది మొత్తం కలిపి రెండు వందల యాభై గ్రామ పంచాయతీలు ఒక్క నల్గొండ జిల్లాలో మనం గెలుచుకున్నాం సాధారణంగా అధికార పార్టీ ఎటుంటే గటే ఓటేస్తారు ఎందుకంటే ఎందుకు పంచాయతీ అనుకుంటారు ప్రజలు కూడా ఎందుకంటే మళ్ళా మూడేళ్ళు కేసీఆర్ గారు మళ్ళీ ఆ ఎలక్షన్లో చూసుకుందాం తి అనుకుంటారు కానీ ఈ ప్రభుత్వం మీద ఎంత కోపం ఉందంటే ఈ ప్రభుత్వం మీద ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా ఎప్పుడు కర్రుగాల్చి వాతా పెడదామా అన్నంత కోపంగా ఉన్నారు ఎందుకంటే ఇటువంటి మాటలు ఇట్లాంటి ముఖ్యమంత్రిని బహుశా ఇవ్వాల్సి చూసి ఉండరు మనం కూడా చూసినాం ఎన్టీ రామారావు గారిని చూసినాం తర్వాత చంద్రబాబు నాయుడు గారిని చూసినాం ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు రోసయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ తర్వాత కేసీఆర్ గారిని ఒక ఆరు ఏడుగురు నేను కూడా నా కళ్ళతో చూసిన కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రిని మాత్రం నేను జీవితంలో చూడలే ఏం మాటలు అవ్వి ఎంత వెకిలి వేషాలు ఎవరైనా ఒక్కసారి ఆలోచన చేయండి ఏమయా ముఖ్యమంత్రి గారు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏమైందంటే ఏమంటాడు నీ గుడ్లు వీకి గోటీలు ఆడతా మరి మా ఆడబిడ్డలు ఏమైనా రెండు వేల ఐదు వందలు అంటే నీ పేగులు తీసి మెడలు వేసుకుంటా ఏమైందా ముఖ్యమంత్రి అమలు చేస్తాలో ఆరు గ్యారంటీలు అంటే నన్ను ఢిల్లీకి పోతే చెప్పులెత్తకపోతానేమని దొంగ లెక్క చూస్తున్నారు ఇక ఈన మన ముఖ్యమంత్రి మన కర్మానికి లంక బిందెలు ఉంటాయనుకొని సెక్రటేరియట్కి వచ్చిందంట లంక బిందెలు ఉంటాయనుకొని సెక్రటేరియట్కి వచ్చిందంట ఎనకటికి ఎవడో ముఖం బాగా లేకపోతే అద్దంబలకు కొట్టిండట గట్లున్నది ఈయన కథ ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే ఒకటే దొంగ ప్రచారం నేర్చుకున్నారు కాంగ్రెస్ వాళ్ళంతా కింది కేసి మీ దాకా ఊళ్ళల్లో మొదలు పెడితే కాంగ్రెస్ వాడు ముఖ్యమంత్రి దానికి ఒకటే ప్రచారం ఓ కేసీఆర్ అప్పల పాలు చేసిపోయి అప్పల పాలు చేసిపోయి పాలు చేసిపోయింది యాడ అప్పల పాలు చేసిండు నేను చెప్తలేను కదా నిన్నగాక మొన్న బీజేపీ ఎంపీ ఒక ఆయన ప్రశ్న అడిగిండు కేంద్ర ప్రభుత్వాన్ని కేసీఆర్ చేసిన అత్యంత ఎందుకంటే ముఖ్యమంత్రి ఏదో లెక్కలు చెప్తుండు నిజమా కాదా అని చెప్పి మోడీ ప్రభుత్వాన్ని వాళ్ళ ఎంపీ అడిగిండు అడిగితే మోడీ ప్రభుత్వం ఏం చేసింది ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మొత్తం భారతదేశంలో ఉన్న బ్యాంకులన్నిటికీ వాళ్ళే పెద్దోళ్ళు వాళ్ళని అడిగింది కాదని ఇంకోటి ఉంటుంది కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ మొత్తం లెక్క పత్రం తీసేది వాళ్ళు ఏ రాష్ట్రం ఎంత ఖర్చు పెడుతున్నది ఎంత అప్పు చేస్తున్నది లెక్కలు తీస్తారు వాళ్ళు వాళ్ళిద్దరిని అడిగింది అడిగి పార్లమెంట్లో చెప్పింది నేను చెప్తున్న కథ కాదు బీఆర్ఎస్ కథ కాదు ఏం చెప్పిరంటే కేసీఆర్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు ఎనభై వేల కోట్లు సారీ డెబ్బై రెండు వేల కోట్లు డెబ్బై రెండు వేల కోట్లు కేసీఆర్ దిగిపోయిన నాడు ముఖ్యమంత్రిగా డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు మొత్తం అప్పు తెలంగాణ రాష్ట్రం మీద మూడు లక్షల యాభై వేల కోట్లు మరి మూడు లక్షల యాభై వేల కోట్లు మొత్తము అందులో డెబ్బై రెండు మాకు వారసత్వంగా విరాసత్తుగా ఇచ్చింది తీసేస్తే ఎంత రెండు లక్షల ఎనభై వేల కోట్లు మరి రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పును రేవంత్ రెడ్డి ఎనిమిది లక్షల కోట్లు అంటాడు బట్టి విక్రమార్క ఏడు లక్షల కోట్లు అంటాడు ఇంకొక ఆయన ఆరు లక్షలు అంటాడు వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత ఇలా కేంద్ర ప్రభుత్వం చెప్పే కాగి చెప్పే కాగి లెక్కలు నిజమా ఈ సన్నాసులు చెప్పే కాకి లెక్కలు నిజమా ఊరూరా చర్చ పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అవును కేసీఆర్ అప్పు చేసిండు రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసిండు ఏం చేసిండు మరి అప్పు చేసి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో రైతు బంధు రూపంలో టింగు టింగు మని నాట్లేసే ట్యాంక్ లేవా కేసీఆర్ ఉన్నారు రెండు సార్లు రుణమాఫీ ముప్పై వేల కోట్లతో రుణమాఫీ చేసిండు రెండు సార్లు లక్ష లక్ష రూపాయలు అట్లగే తొంభై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం బ్రహ్మాండంగా తొంభై శాతం పూర్తి చేసిండు మీ జిల్లాలో దామెర చెర్లలో విద్యుత్ కేంద్రం అతి పెద్ద విద్యుత్ కేంద్రం భారతదేశంలోనే ఇవాళ నలభై వేల కోట్ల రూపాయలతోని ఇక్కడ కట్టిండు మీ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజీ లేకుండే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కేసీఆర్ గారు వచ్చేదాకా ఒక్క నల్ ఒక్క మెడికల్ కాలేజీ లేని ఉమ్మడి నల్లగొండలో బ్రహ్మాండంగా ఒకటి కాదు మూడు సూర్యాపేటలో నల్లగొండలో భువనగిరిలో మూడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మూడు ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలు కేసీఆర్ గారు పెట్టిండు అప్పు చేసిండు అవును వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిండు ఆరున్నర లక్షల మంది పిల్లలకు ఒక్కో పిల్ల మీద ఒక్కో పిల్లాడి మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా ప్రపంచంతో పోటీ పడే పౌరులుగా వాళ్ళని తయారు చేసిండు ఏడు వేల మంది పిల్లలకు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ పేరు మీద ఇరవై లక్షల రూపాయలు వాళ్ళు విదేశీ విద్యను అభ్యసించేటందుకు ఏడు వేల మంది పిల్లలకు ఇచ్చిండు అవును అప్పు చేసిండు పదిహేను లక్షల మంది ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పేరుతో షాదీ ముబారక్ పేరుతో మేనమామలాగా పెళ్లి చేసిండు అవును అప్పు చేసిండు పదిహేను లక్షల తల్లులకు కేసీఆర్ కిట్టిచ్చిండు నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి దమ్ముంటే చెప్పు కేసీఆర్ గారు రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసి ప్రజలను ఒక తండ్రిలాగా కాపాడుకున్నాడు నువ్వు వచ్చి రెండేళ్ళ కేసీఆర్ పదేళ్లలో రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేస్తే నువ్వు రెండేళ్లలో రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసినావు ఏం చేసినావు చెప్తావా ఒక ఇటుక పెట్టినవా ఒక కాలువ దవినవా ఒక చెరువు దవ్వినవా ఒక మంచి పని చేసినవా ఒక్క హామీ నిలబెట్టుకున్నవా ఏం చేసినావు దయచేసి చెప్పు ప్రజలకు శ్వేత పత్రాలు ప్రచురించి దమ్ముంటే చెప్పు ఇవాళ ఎంతసేపు కేసులు పెడతా పోలీసులను అడ్డం పెట్టుకొని బతుకుతా ఎన్ని రోజులు తిరుగుతావు అట్లా రెండేళ్ళు అయిపోయింది నీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది ఇక అస్సలు కథ మొదలున్నది అందుకే కేసీఆర్ గారు మన చెప్పిండ్రు నిన్నటి దాకా ఒక లెక్క రేపటి నుంచి ఇంకో లెక్క నల్లగొండ నుంచే కథన బేరి మోగిస్తాం కృష్ణా జలాల్లో జరుగుతున్న అన్యాయం మీద నల్లగొండ నుంచే కేసీఆర్ గారు మరి యుద్ధం ప్రకటించబోతా ఉన్నారు తొందరలోనే మన మునుగోడు దేవరకొండ మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో మన జిల్లా నాయకత్వంతో మాట్లాడి అక్కడ ఒక బహిరంగ సభ కూడా ఉంటుంది దానికి పెద్దలు కేసీఆర్ గారు కూడా వస్తా ఉన్నారు మీరందరూ కూడా దయచేసి మరి కథానాయకుల మాదిరిగా కదిలి రావాలని చెప్పి కోరుతూ గెలిచిన సర్పంచులకు చివరిగా నాది ఒకటే ఒక విజ్ఞప్తి మీరెవరు భయపడే అవసరం లేదు ఎలాంటి పంచాయతీ పెట్టుకునే అవసరం లేదు మీ హక్కుల గురించి మీ బాధ్యతల గురించి తొందరలోనే అన్ని జిల్లాల్లో వర్క్షాపులు కూడా పెడతాం మీకు ట్రైనింగ్ ఇస్తాం లేదా చివరిగా నేను చెప్పే మాట మీకు ఎవరైనా కేసులు పెడితే మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా ప్రతి జిల్లాలో ఒక లీగల్ సెల్ పెట్టి మీకు ధైర్యం ఇచ్చడానికి మీ కేసులు కొట్లాడేదానికి కూడా పార్టీ మొత్తం బాధ్యత తీసుకుంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ